విశ్వవ్యాప్తంగా మానవాళిలో సుఖం, శాంతి, ఆనందం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కోరిక, ఆశ, వ్యామోహం ఇందులో పడి ఏదో పొందాలి, ఇంకా ఏదో కావాలి అనే తాపత్రయం. ఎందుకంటే అలా వాళ్ళంత సంపాదించేశారు, వీళ్ళింత సంపాదించేశారు, మేము ఇంకా ఎలా ఉండిపోయాము, మేము మంచి కారు కొనుక్కోవాలి, పెద్ద బంగ్లా కట్టుకోవాలి, ఇవే దేహం యొక్క తాపత్రయంలోనే మనుషులు ఉన్నారు. అసలు మనమెవరు, మనమేంటి, మనం జన్మ జన్మల ఆనందానికి మనం ఏం చేయాలి అని తెలుసుకోవాలి. తెలుసుకోవాలి అంటే ప్రతి ఒక్కరూ ఎంత ధనం ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరించాలి. ఆధ్యాత్మిక మార్గాన్ని అన్వేషించి అందులో నిజాన్ని, జ్ఞానాన్ని తెలుసుకొని మన యొక్క స్థితిగతిని బాగు చేసుకోవాలి. మన యొక్క సద్భావనే, సత్ప్రవర్తనే అమూల్యమైన జీవితాన్ని ఇస్తుంది, ఆనందమయ జీవితాన్ని ఇస్తుంది, స్వచ్ఛమైన జీవితాన్ని ఇస్తుంది. అసలు నిజమైన ఆనందం ఎందులో ఉంది, ఇవన్నీ తెలుసుకోవాలి అంటే కంపల్సరీ ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరించాలి.